అందరికీ నమస్కారం. ఈరోజు మన ఫరూక్ గారి అఖండ విజయంలో అన్- నంద్యాల ప్రజలందరూ చాలా కష్టపడ్డారు. తెలుగుదేశం కార్యకర్తలు కానీ, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి టీచర్స్ కానీ, ప్రతి డిపార్ట్మెంట్, మన అంతా వికలాంగులు అందరూ వాళ్ళ అంతకు వాళ్ళ చాలా సహాయం చేశారు. ప్రతి ఒక్క ఒక్కళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ప్రతి ఒక్కళ్ళకి ఏమన్నా ఉం- ఏమన్నా ఉంటే కూడా, వాళ్ళ చిన్న పని ఇబ్బంది ఉంటే కూడా నాకు ఖచ్చితంగా నాకు ఫోన్ చేయాలి. లేకపోతే ఏమన్నా ప్రాబ్లం ఉంటే కూడా మా వార్డులో ఇన్ఛార్జీలు కానీ మా వాళ్ళకు చెప్తే కానీ వాళ్ళు ఖచ్చితంగా మీ మీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు వచ్చేసి ప్రాబ్లం మనం సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను. మనమంతా ఎందుకంటే ప్రజలు మనకు గెలిపించారు, దానికోసం మనం కూడా అంతా ప్రజల కోసం పని చేయాలా. ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా మనం ఓన్లీ మాటల హామీ లేక ఖచ్చితంగా పని చేసి చూపించి మళ్ళీ మనం ప్రజల్లోనే ఉంటా ఉంటాం కాబట్టి మనం మళ్ళీ ప్రజల దగ్గర వెళ్ళాలంటే మనం పని చేయాలా, పని చేద్దాం కూడా. జై హింద్, జై తెలుగుదేశం.